అందరికీ నమస్తే అండి. ఈ రోజైతే నేను ఒక అన్బాక్సింగ్ వీడియో అయితే చేస్తున్నాను. నేను వచ్చేసి అమెజాన్ నుంచి అయితే ఒక పార్సిల్ అయితే ఆర్డర్ ఇచ్చానండి. అది ఏంటి అనేది నేను ఈ వీడియోలోనైతే మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. నేను ఒక పర్ల్స్ అనేవి అంటే థ్రెడ్ కూడా ఉంటుంది మనకి, Silk thread లాగా మనకి బ్రాస్లెట్స్ తయారు చేసుకునే థ్రెడ్ కూడా ఉంటుంది అనమాట. దానికి సంబంధించి మనకి ఇలాంటి ఒక పౌచ్ అండి. దీంట్లో మనకి వచ్చేసి కటర్ కూడా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది ఒక థ్రెడ్ కూడా పెట్టారనమాట. మనకి వైర్ అన్నమాట. ఇది బ్రాస్లెట్స్ మనం తయారు చేసుకునే వైర్. ఇది కొంచెం సాగుతూ ఉంటుంది కదా. మనం ఈ చిన్న బ్యాగ్ అనేది నాకు బాగా నచ్చింది అనమాట. ఇది ఇట్లా ఫోల్డింగ్ అయ్యే బ్యాగ్ అనమాట. మనము ఇలా థ్రెడ్ ని ఇలా లాగితే ఇలా ఫోల్డ్ అవుతుంది కదా ఆ బ్యాగ్. కానీ నాకు చాలా బాగా నచ్చింది. ఇది క్లాత్ కూడా చాలా బాగుంది, షైనింగ్ గా ఉంది. ఇప్పుడు వచ్చేసి నేను ఈ పర్ల్స్ అన్నమాట, డిఫరెంట్ డిఫరెంట్ పూసలు, పర్ల్ వీటికి సంబంధించినవి అనమాట. మనకి నెంబర్స్ కి సంబంధించినవి కూడా బ్రేస్లెట్స్ లలో యూజ్ చేసుకునే నెంబర్స్ ఉంటాయి కదా అవన్నమాట. ఫ్రెండ్షిప్ బ్యాండ్ అలాంటి వాటిని తయారు చేయొచ్చు అని చెప్పేసి ఇలాంటి ఫ్లవర్స్ అన్నమాట, మనకి పర్ల్ ఫ్లవర్స్ అన్నమాట. ఇవి అన్ని కూడా నేను ఒకసారి అన్బాక్సింగ్ అయితే చేసేసి చూపిస్తాను చూడండి. నేను ఏమేమి పెట్టాను ఏంటి, నాకు అసలు ప్రైజెస్ ఎంత పడింది అనేది కూడా నేను ముందైతే నేను ఈ పర్ల్స్ కి సంబంధించిన మొత్తం కూడా బయటికి తీస్తాను. తర్వాత వచ్చేసి మనకి మనకి వచ్చేసి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గా మనకి ఈ బ్రేస్లెట్స్ లేదంటే హ్యాంగింగ్స్ ఇలాంటి వాటికైతే ఇలాంటి designs అనేవి బాగుంటాయని చెప్పేసి ఇలాంటి పూసలు అయితే పెట్టాను అనమాట. మనకి ఇవి అన్ని కూడా ఒకే ఆర్డర్ లో ఉంటుందండి. మనకి వాడు క్యాట్లాగ్ లాగా ఇస్తాడనమాట. మనకి సైజులు అవన్నీ కూడా ఇస్తాడు, అవి చూసి పెట్టుకోవటమే. ఇవి ఒక ఇవి కొన్ని పర్ల్స్ అండి, ఇవి కూడా కొన్ని పర్ల్స్. ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్క సైజ్ లాగా అలా ఇస్తాడనమాట. ఇది ఒక సైజు. కలర్ కూడా చూడండి, కలర్ వేరియేషన్ చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి మిల్క్ అనేవి ప్యూర్ వైట్ గా అనిపించవు కదా, అలా మనకి టూ వేరియేషన్ అనమాట. ఇది వచ్చేసేమో ఒకలాంటి వైట్, ఇది ఒక వైట్ అనమాట. టూ వైట్స్ అయితే ఉంటాయి మనకి. ఇలా ఈ రెండు ఈ మూడే ఇలా ఇస్తాడనమాట ఈ కలర్ లో. మిగతాదంతా కూడా ఇదే వైట్ ఇస్తాడు. ఈ మూడే ఈ వైట్, మిగతావన్నీ కూడా ఈ వైట్ అనమాట. ఇవి వచ్చేసి ఫ్లవర్స్ అన్నమాట. మనము ఇవి షెడ్ లాగా కూడా మనము చేసుకోవచ్చు, లేదు అంటే మనం వీటిని డిఫరెంట్ డిఫరెంట్ గా శారీస్ మీద కూడా అక్కడక్కడ ప్యాచెస్ లాగా కుట్టొచ్చు అనమాట. ఇవన్నమాట. మనము ఫల్కి వచ్చేసి కుచ్చులు వేసుకోవడానికి అయితే ఇవనేవి మనకి బాగా యూజ్ అవుతాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇవి రోజ్ అన్నమాట, రోజ్ ఫ్లవర్స్. ఇవి కూడా మనకి స్టడ్ లాగా యూజ్ చేయొచ్చు. మనము డిఫరెంట్ గా వీటిని హ్యాంగింగ్ లాగా కూడా తయారు చేసుకోవచ్చు అండి. బ్రేస్లెట్స్ లో కూడా తయారు చేసుకోవచ్చు. నేను ఎలా చేసుకోవచ్చు ఏంటి అనేది కూడా నేను మీకు చూపిస్తాను. ఇది చూడండి, ఇది చిన్న పర్ల్స్ గుండు లాగా ఉందన్నమాట. ఇది పర్ల్ గుండు పర్ల్ అనమాట. గుండు. నెక్స్ట్ వచ్చేసి ఇవి స్టార్స్ అన్నమాట. స్టార్స్ కూడా మనకి హ్యాంగింగ్ కి యూజ్ చేయొచ్చు, లేదు అంటే శారీస్ మీద కూడా మనం పళ్ళు కూడా యూజ్ చేయొచ్చు అనమాట కుచ్చులకి. ఇవన్నిటితోటి నేను ఏం చేస్తాననేది ఒక వీడియోలోనైతే చూపిస్తానండి. మధ్య మధ్యలో నేను నా వీడియోస్లలో యూజ్ చేయటం కోసం అని చెప్పేసి ఇవన్నీ కూడా నేను ఆర్డర్ పెట్టాను అనమాట. అన్ని ఒక్క డిజైన్ కి కావండి. మనం వీటితోటి ఇవి చూడండి, మనకి ఇవి ప్యాకెట్స్ వచ్చేసి ఇన్ని వచ్చాయి, పర్ల్లోనే ఇన్ని వెరైటీస్ వచ్చాయి. మిగతా వచ్చేసి కలర్ అన్నమాట. ఇది కలర్ బీడ్స్ అన్నమాట. వీటిల్లో కూడా మనకి డిఫరెంట్ ఫ్లవర్స్ అనేవి ఉన్నాయన్నమాట.
చూడండి, ఇలా హార్ట్ షేప్ లో ఉన్నాయి. ఇవి వచ్చేసి బ్రేస్లెట్స్ లోనైతే యూజ్ చేయొచ్చండి. అలాగే మనకి హ్యాంగింగ్స్ లో కూడా యూజ్ చేయొచ్చు. అలాగే ఫళ్ళు కూడా యూజ్ చేయొచ్చు అనమాట. ఫళ్ళు కుచ్చులు ఉంటాయి కదా, వాటికి కూడా యూజ్ చేయొచ్చు. ఇదొకటి హార్ట్ షేప్ లో. ఇంకొకటి వచ్చేసి ఇలా అన్నమాట. ఇలా ఒక పర్ల్ చుట్టూ కూడా ఫ్లవర్ లాగా వచ్చేసి మధ్యలో మనకి పూసలాగా ఉంటుంది. ఇవి కూడా బ్రేస్లెట్స్ కి అయితే చాలా బాగుంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఫిషెస్ అన్నమాట. మనకి వచ్చేసి ఇలా ఉంటాయి. ఇవి బ్రేస్లెట్స్ కి ఇలా హ్యాంగింగ్ చేసిన, bangles కి హ్యాంగింగ్ చేసినా కూడా చాలా బాగుంటాయండి. నేను ఇవి కూడా నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా బ్రేస్లెట్స్ కేనండి. కేవలం ఇవి బ్రేస్లెట్స్ కోసమే అని చెప్పేసి ఇవి కూడా ఇందులో వచ్చేసి డిజైన్. నెక్స్ట్ వచ్చేసి మనకి మోనాలిసా బీడ్స్ అంటారు కదా, అలాగే ఉంటుంది. మనము ఇవి వచ్చేసి నెక్ కి సంబంధించిన ఏవైనా మనము నెక్ పీసులు తయారు చేసినప్పుడు వాటికి యూజ్ చేయొచ్చు, bangles కి యూజ్ చేయొచ్చు, లేదు అంటే బ్రేస్లెట్స్ కి యూజ్ చేయొచ్చు, రకరకాలుగా యూజ్ చేయొచ్చు అనమాట. ఈ పూసలు అనేవి మనకి కొంచెం చూడటానికి ఇవి మోనాలిసా బీడ్స్ లాగే ఉంటాయి, కాకపోతే మోనాలిసా బీడ్స్ అయితే కావన్నమాట. ఇవి ఇంకొక రకమైన ఫ్లవర్స్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇవేమో మనకి నెంబర్స్ అన్నమాట. మనకి ఏబిసిడిలలో ఆల్ఫాబెట్స్ అయితే అన్ని ఉంటాయి అన్నమాట. ట్వంటీ ట్వంటీ సిక్స్ ఆల్ఫాబెట్స్ అయితే ఉంటాయి. అలా ఇస్తాడు. మిగతా అన్ని కూడా ఒక్కొక్క రకము కలర్ కలర్స్ ఇస్తాడు అనమాట. ఇప్పుడు ఈ వీడియో అయితే అన్బాక్సింగ్ వీడియో అయితే అయిపోయిందండి. ఇంతవరకే అనమాట. మీకు ఈ వీడియో అయితే నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. చూడండి, మనకి వచ్చేసి మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు అయితే పడిందండి. ఇలా ఉంటాయి అనమాట. మనకి ఇలా చూపిస్తారు, ఒకసారి అది కూడా చూపిస్తాను. త్రీ నైన్టీ నైన్ మనకి ఇలా చూపిస్తాడు. ఇలా మనకి ఇప్పుడు వచ్చేసి ఈ ఈ బ్యాగ్ అండ్ ఈ కట్టరు, ఈ వైర్ కూడా మన కింద ఇలా పెడతాడు అనమాట. మనము వాటిని ఒకసారి దగ్గరకని జూమ్ చేసుకొని మనం చూస్తే మనకి ఒకసారి దీని మీద టచ్ చేసి మనము ఇలా జూమ్ చేస్తే మనకు అర్థమవుతుంది అనమాట. మనకి మొత్తం కూడా ఈ బీడ్స్ అనేవి అన్ని కలిపి కూడా మనకి టూ థౌజండ్ దాకా ఉంటాయి అనమాట. మనకి ఈ బీడ్స్ అనేది వచ్చేసి టూ థౌజండ్ మొత్తం అన్ని మనం కౌంట్ కూడా చేసుకోవచ్చు. కాకపోతే మనకి టూ థౌజండ్ దాకా ఉంటాయి అనమాట. రెండు వేల వరకు మనకి ఈ బీడ్స్ అనేవి ఉంటాయి. ఇందులో ఇంకా ఇన్ని రకాల వేరియేషన్స్ అయితే ఉంటాయి అనమాట. ఇలా మనం చూసుకోవచ్చు అనమాట. ప్రతిదీ కూడా మనం జూమ్ చేసుకొని దగ్గర నుంచి అయితే ఇలా ఒక్కొక్క పర్ల్ ఏంటి మనకి అసలు ఎలా ఉంటాయి అనేది మనకి ఇలా ఒకసారి మనం దగ్గర నుంచి ఇలా జూమ్ చేసుకొని కూడా చూడొచ్చు అనమాట. బ్యాక్ కూడా మనకి వచ్చిందాక ఎలా ఉంటుంది ఏంటి అనేది మనకి డౌట్ ఉంటుంది కదా, అలాంటప్పుడు దీని మీద ఇలా టచ్ చేసి మనం ఇలా కొంచెం పెద్దది చేసి జూమ్ చేసి కూడా చూడొచ్చు, కట్టర్ కూడా చూడొచ్చు అనమాట. ఇలా చూసారు కదండి, మనకైతే ఇన్ని వెరైటీస్ అనేవి మనకి ఈ ఒక్క ప్యాక్ లో వచ్చాయి. మనకి ట్వంటీ ఫోర్ వెరైటీస్ అయితే వచ్చాయి అనమాట. ట్వంటీ ఫోర్ వెరైటీస్ కూడా వచ్చేసి మనకి ఈ మొత్తం కూడా కలిపి మనకి టూ థౌజండ్ అయితే ఉంటాయి అనమాట. రెండు వేలు ఉంటాయి అనమాట. పూసలు బీడ్స్ అన్ని కలిపేసి మనకి రెండు వేలు ఉంటాయి. అలా మనకి ఇవి మూడు ఇస్తాడనమాట. ఇలా ఉంటుంది. దీని ప్రైజెస్ కూడా వచ్చేసి నేను ఇప్పుడు మీకు వీడియోలో చూపించాను కదా, మనకి వచ్చేసి త్రీ నైన్టీ నైన్ అయితే మనకి కాస్ట్ పడింది అనమాట.
ఇలా చూసుకోవచ్చండి. మనకి ఇక్కడ కూడా మనము ఏంటి పర్ల్స్ అసలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఇందులో వెరైటీస్ కూడా ఉంటాయి. ఇక్కడ మనం కింద సెర్చ్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇవి కావాలని చెప్పేసి పెట్టాను. చూసారు కదండి, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ప్రైజెస్ అయితే ఇలా ఉందండి. మనకి మనకి త్రీ నైంటీ నైన్ అయితే పడింది అనమాట. ఇంకా షిప్పింగ్ అవి అయితే ఏం లేదండి, ఫ్రీ షిప్పింగ్ అనమాట. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఎలా ఉంది అనేది అయితే కామెంట్ చేయండి. నేను మీకు ఒకసారి కట్టర్ కూడా బయటికి తీసి చూపిద్దామని చెప్పేసి ఓపెన్ చేస్తున్నాను. ఇలా ఉంటుందన్నమాట. చిన్న కట్టర్ మనకి సిజర్ లాగా యూజ్ అవుతుంది. ఇది మనకి ఈ వైరింగ్ అనేది కట్ చేసుకోవడానికి మనకి దగ్గర నుంచి బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇలా చూసారు కదండి అన్బాక్సింగ్ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఎలా ఉంది, ఎలా అనిపించింది అనేది అయితే నాకు కామెంట్ చేయండి.